మా లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఈ Telugu new channel subscribe చేసి గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి.
రేపు సోమవారం రాత్రి గ్లాస్ నీళ్లు ఉప్పుతో ఇలా చేస్తే రాత్రికి రాత్రే మీ దశ మారిపోతుంది. వద్దన్నా డబ్బు వచ్చి పడుతుంది. మనలో చాలామంది వారంలో ఒక్కరోజైనా గ్లాస్ నీళ్లు ఉప్పును వేసి ఇంటిలో ఒక మూలన పెడుతూ ఉంటారు. దీనివల్ల ఇంట్లోకి నెగిటివ్ ఎనర్జీ రాకుండా ఉంటుందని, ఇంటిలో ఉన్న నెగిటివ్ ఎనర్జీ బయటకు వెళ్ళిపోతుందని నీళ్ళల్లో ఉప్పు వేసి పెడుతూ ఉంటారు. ఇలా ఉప్పును గ్లాస్ నీళ్ళల్లో వేసి పెట్టిన ఇంట్లో గొడవలు తగ్గకుండా ఉంటాయా? ఇంట్లో మనశ్శాంతి కరువు అవుతుందా? రోజు మీ జీవితంలో ఏదో ఒక కొత్త సమస్య ఉంటుందా? అయితే దానికి కారణం నెగిటివ్ ఎనర్జీ అని చెప్పవచ్చు. అయితే కొన్నిసార్లు ఎటువంటి నెగిటివ్ ఎనర్జీ ప్రభావము మీపై లేకపోయినా ఆరోగ్య సమస్యలు, ఇంట్లో గొడవలు వస్తూ ఉంటాయి. వాస్తు దోషాలు, చెడు శక్తుల కారణంగా ఇలా జరుగుతుంది. ఒకవేళ మీ ఇంటి వాస్తు బాగోలేకపోవటం వల్ల కూడా మీరు ఈ సమస్యలను ఎదుర్కొంటారు. మీరు ఏ రకమైన సమస్య ఎదుర్కొంటున్నా రేపు సోమవారం రాత్రి గ్లాస్ నీళ్లు ఉప్పుతో ఒక పరిహారం చేయండి. ఈ పరిహారంలో ఇంకొక ముఖ్యమైన పదార్థం కూడా వాడాలి. గ్లాస్ నీళ్లు ఉప్పుతో పాటు ఇంకొక పదార్థాన్ని వాడితే మీ ఇంటికి ఉన్న వాస్తు దోషాలు, చెడు పీడలు అన్నీ రాత్రికి రాత్రే పోయి మీ ఇంట్లోకి డబ్బు వరదలాగా వస్తుంది. డబ్బు నిల్వ ఉంటుంది. ప్రతి ఒక్కరూ సుఖ సంతోషాలతో ఉండాలనే కోరుకుంటూ ఉంటారు. తల్లిదండ్రులు, అన్నదమ్ములు, అక్కా చెల్లెళ్ళు, భార్య పిల్లలు ఇలా ఓ చక్కటి కుటుంబంతో ప్రశాంత జీవితాన్ని గడపాలనే కోరుకుంటూ ఉంటారు. అంతా బాగానే ఉంది అనుకునే సమయానికి ఏదో ఒక గొడవ వచ్చి పడుతుంది. అప్పటి వరకు సంతోషంగా ఉన్న వారంతా ఒక్కసారిగా ఆనందాన్ని కోల్పోతారు. ఆ కారణంగానే ఇంట్లో గొడవలు, తీవ్రమైన ఒత్తిడితో కొంతమంది సతమతమవుతూ ఉంటారు. ఎంత వెతికినా దీనికి కారణం కనిపించదు. దీంతో కుటుంబ సభ్యుల మధ్య అపార్థాలు చోటు చేసుకుంటూ ఉంటాయి. ఎంత సంపాదన ఉన్నా దానికి మించి ఖర్చులు పెరిగిపోతాయి. ప్రశాంతంగా ఉందామన్నా ఉండలేరు. అయితే దీనికి నెగిటివ్ ఎనర్జీ కారణమని పండితులు అంటూ ఉన్నారు. దీని ప్రభావం కుటుంబంలోని సభ్యులందరిపైన ఉంటుంది. ప్రతికూల శక్తుల ప్రభావంతో ఇంట్లోని మనశ్శాంతే కరువవుతుంది. అయితే ఇటువంటి నెగిటివ్ ఎనర్జీని తొలగించుకోవడానికి ఒక సింపుల్ ట్రిక్ ఉంది. ఈ సింపుల్ ట్రిక్ పాటిస్తే మీ ఇంట్లో ఉన్న ప్రతికూల శక్తులు పారిపోతాయి. సాధారణంగా ఇంట్లోని చిన్నపిల్లలకు కానీ, పెళ్ళైన కొత్త జంటలకు కానీ దిష్టి, అంతేకాదు ఇంట్లోకి ఏ ఇతర కొత్త వస్తువులు వచ్చినా దిష్టి తీస్తూ ఉంటారు.
దిష్టి తీయటంలో ముఖ్యంగా ఉపయోగించే వస్తువు ఉప్పు. అలాగే ఇంట్లోని నెగిటివ్ ఎనర్జీని దూరం చేసుకోవటంలో కూడా ఉప్పు బాగా ఉపయోగపడుతుందని అందరూ చెప్తూ ఉంటారు. ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ ఉండటం వల్ల వచ్చే నష్టాలు, ప్రమాదాలు అంతా ఇంతా కావు. ఇంట్లో దరిద్రం తాండవించటము, మానసిక అశాంతి, గొడవలు, అదృష్టం కలిసి రాకపోవటం ఇలాంటివన్నీ కూడా చూసే ఉంటారు. ఈ పరిస్థితులు తరచుగా అనేక విధాలుగా జీవితాన్ని ప్రభావితం చేస్తాయి. మన చుట్టూ ఉన్న ప్రతికూల పరిస్థితులను తొలగించుకోవడానికి ఉప్పు బాగా హెల్ప్ చేస్తుంది. ఉప్పు మరియు గ్లాస్ నీళ్ళలో ఈ పరిహారం చేస్తే ఎంత చక్కటి రిజల్ట్ వస్తుందో మన అందరికీ తెలుసు. వీటితో పాటు ఇంకొక వస్తువును ఈ పరిహారంలో ఉపయోగిస్తే మీ దశ మారిపోతుంది. మరి రేపు సోమవారం రాత్రి గ్లాస్ నీళ్లు ఉప్పుతో పాటు ఏ పరిహారం చేయాలో ఈ వీడియోలో తెలుసుకుందాము. అంతకన్నా ముందు ప్రతిరోజు పూజలు చేసే భక్తుడి కన్నా ముందు గొర్రెలు కాసేవాడు శివుని సన్నిధికి ఎలా చేరాడో తెలిపే కథను విందాం. ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు. ఒక గ్రామంలో నిత్యం శివ పూజ చేసే శివభక్తుడు ఉండేవాడు. శివనామ స్మరణ చేయకుండా మంచినీళ్ళు కూడా ముట్టుకొని మహాభక్తుడు. అతనికి కొద్దిగా వ్యవసాయ భూమి ఉంటే సాగు చేసుకుంటూ కుటుంబం పోషించుకునేవాడు. నిత్య అనుష్ఠాన పరుడు. శివనామమే ఊపిరిగా బ్రతికే ఆ శివభక్తుడు పనిచేసిన శివనామ స్మరణతో చేయటం వల్ల అది మహా తపస్సు అయ్యింది. అతనికి రకరకాల పూలతో శివయ్యను అలంకారం చేసి మురిసిపోవటం, పూలతో అర్చన చేయటం చాలా ఆనందంగా ఉండేది. ఆ వ్యక్తి భక్తిని ఒక మేకలు కాచే గొల్లవాడు గమనిస్తూ వారిలాగా పూజ చేయలేకపోయినా శివనామ స్మరణ చేయటం అలవాటు చేసుకున్నాడు. వారిలాగా మంత్రాలతో అనుష్ఠానం చేయలేను గనుక కనీసం వారు చేసే పూజలో ఏదో రూపంలో పాలు పంచుకోవాలి అని ఆశతో ఒకరోజు శివగానం చేస్తూ అనేక రకాల పూలు చెట్లల్లో సేకరించి భక్తుని గుమ్మం ముందు నిల్చుని వివిధ రకాల పుష్పాలు వారికి చూపించి, స్వామి, నేను మీలాగా మంత్రాలతో కీర్తనలతో స్వామికి పూజ చేసి మెప్పించలేను. నాకు అంత చదువు లేదు. శివనామ స్మరణ తప్ప ఇక ఏమీ తెలియదు. మీరు చేసే శివపూజ నాకు చాలా ఇష్టం. ఈ పూలను శివపూజకు ఉపయోగిస్తే స్వామి కరుణిస్తాడని సంతోషిస్తాను. మీరు అనుమతిస్తే ప్రతిరోజు మీ పూజకు పువ్వులు సేకరించి సేవ చేసుకుంటాను అని వేడుకున్నాడు. మహాభక్తుడైన ఆయన గొల్లవాడిని గమనించాడు. ఆ గొల్లవాని మొహంలో అమాయకత్వం తప్ప అసూయ, అహంకారం లేదు. చదువు లేకున్నా మాటల్లో సంస్కారం ఉంది. పేదవాడు శుభ్రంగా ఉతికిన వస్త్రాలు ధరించాడు. పైగా శివనామ స్మరణతో పువ్వులు తెస్తాను అంటున్నాడు. ఇస్తున్నది శివయ్యే కదా అని అనుకుని ఆ భక్తుడు చాలా సంతోషం, అలాగే కానివ్వు అని ఒప్పుకున్నారు. ఆ మాటలు విని గొల్లవాడు శివుడే వరం ఇచ్చినట్లుగా పొంగిపోయాడు.
ఇక తర్వాత గొల్లవాడు ప్రతిరోజు శివనామస్మరణ చేస్తూ పూలను తెచ్చి ఇచ్చేవాడు. పూజ జరిగే సమయంలో కిటికీలో నుండి చూసి శివనామస్మరణతో పొంగిపోయేవాడు. అలాగే కాలం గడిచింది. ఇరువురికి కైవల్యం ప్రాప్తి కలిగింది. శివభక్తుడి కోసం శివగణాలు వచ్చారు. ఆ గొల్లవాని కోసం శివుడు పూల పల్లకిని పంపిస్తాడు. అది గమనించిన శివభక్తుడు ఆ గొల్లవాన్ని తీసుకుని వెళ్ళడానికి ఆ పల్లకి వచ్చింది ఎందుకు అని అడుగుతారు. అతను మహాశివభక్తుడు. శివనామస్మరణతో ప్రతినిత్యం నామస్మరణ చేస్తూ ఒక మహాశివభక్తుడు చేసే శివ పూజకు భక్తిగా పూలు సమర్పించేవాడు. అతను భక్తిగా సేకరించేవాడు. ఆ పూలనే నువ్వు శివుడికి సమర్పించేవాడివి. అతను భక్తిగా సేకరించే సమయంలోనే ఆ పూలు శివ పాదాల చెంతకు చేరేవి. అతని భక్తికి మెచ్చి అతను ఒక భక్తుడికి మంచి మనసుతో సహాయం చేయటం వల్ల తన కర్మల నుండి విముక్తి కలిగి ఆ శివయ్యే పూల పల్లకి పంపారు అని వివరించారు. ఆ శివభక్తుడు ఆశ్చర్యపోవటంతో పాటు నిస్వార్థమైన సేవకు దక్కిన ఫలితాన్ని చూసి ఆనందపడ్డారు. శివగణాలతో వెళ్ళిన శివభక్తుని కన్నా ముందే పుష్పపల్లకిలో ఆ గొల్లవాడు శివుని సన్నిధి చేరుకున్నాడు. భగవంతుని విషయంలో నమ్మేవారు కొందరు, నమ్మని వారు ఇంకొందరు, అటు ఇటుగా కొందరు ఉంటారు. భగవంతుడు కూడా అలాగే ఉంటాడు. పరమేశ్వరుడు ఉన్నాడు అని పూర్తిగా నమ్మి సంపూర్ణమైన భక్తి విశ్వాసములతో ఎవరైతే ఆయనను సేవిస్తూ ఉంటారో అటువంటి వారు ఎప్పుడైనా సరే ఆపద వచ్చినప్పుడు పరమేశ్వరా నీవే దిక్కు అని తలిస్తే చాలు, తప్పకుండా ఆదుకుంటాడు. ఇక వీడియోలోకి వస్తే ఉప్పు మరియు గ్లాస్ నీళ్లకు ఎంతో శక్తి ఉంది. రేపు సోమవారం రాత్రి భోజనం చేసిన తర్వాత వంటగదిని శుభ్రం చేసుకోండి. అంటే తిన్న పాత్రలు అన్నీ శుభ్రంగా కడిగి స్టవ్ని కూడా నీట్గా ఉంచుకోవాలి. ఇక కాళ్ళు చేతులు కడుక్కోవాలి. మీరు భోజనం చేసే ముందే స్నానం చేసి పరిహారం చేసే సమయానికి కాళ్ళు చేతులు కడుక్కోవాలి. ఇలా కాళ్ళు చేతులు కడుక్కున్న తర్వాత ఇక గాజు గ్లాసును తీసుకోండి. ప్లాస్టిక్ స్టీల్ గ్లాసులు కాకుండా గాజు గ్లాసును తీసుకోండి. అందులో మీ గుప్పెడితో గల్లులుప్పును వేయండి. ఇప్పుడు ఒక నాలుగు ఎండుమిరపకాయలను కూడా తీసుకోవాలి. ఆ నాలుగు ఎండుమిరపకాయలను ఉప్పు వేసిన గ్లాసులో నాలుగు దిక్కులకు చూస్తున్నట్లుగా వేయాలి. ఇప్పుడు అందులో వాటర్ పోయాలి. గ్లాస్ వాటర్లో ఉప్పు మరియు ఎండుమిరపకాయలను వేసి గ్లాస్ పట్టుకొని మీ ఇంట్లో ఉన్న దుష్ట శక్తులు పోవాలని, వాస్తు దోషాలు పోవాలని, ఇంటి చుట్టూ పక్కల వారి ఏడుపులు పోవాలని, ధనం రావాలని కోరుకొని ఆ గ్లాసుకు దండం పెట్టుకోవాలి. ఆ తర్వాత ఆ గ్లాసును వంటగదిలో కానీ, బెడ్రూమ్లో కానీ, హాల్లో కానీ ఈశాన్య మూలన పెట్టుకోవాలి. ఈశాన్యములకు అధిపతి ఈశ్వరుడు. ఈశ్వరుని నమ్మి రేపు సోమవారం రాత్రి పడుకునే ముందు ఇలా గ్లాస్ వాటర్లో ఉప్పును ఎండుమిరపకాయలను వేసి ఈశాన్య మూలన పెట్టి పడుకోండి చాలు. తెల్లవారేసరికి మీరు చాలా రిలీఫ్ను పొందుకుంటారు. ఏదో పెద్ద సమస్య నుండి బయటపడినట్లుగా అనిపిస్తుంది. మనశ్శాంతి లభిస్తుంది. ఆ వాటర్ను నెక్స్ట్ డే అంటే ఆ తర్వాత రోజు ఉదయాన్నే బయటపడేయాలి. మీ ఇంటి వద్ద సైడ్ డ్రైనేజీలు ఉంటే అందులో పడవేయవచ్చు. అలా పడవేసిన తర్వాత గ్లాసును శుభ్రంగా కడిగి మీ కాళ్ళు చేతులు కూడా శుభ్రంగా కడుక్కొని ఇంట్లోకి వెళ్ళండి. ఇది చాలా సింపుల్ పరిహారం. ప్రతి సోమవారం రాత్రి మీరు ఈ పరిహారాన్ని చేస్తే అద్భుతమైన ఫలితాలను పొందుతారు. పరిహార శాస్త్రంలో ఉప్పు మరియు ఎండుమిరపకాయలకు చాలా శక్తి ఉంది. పూర్వం మన పెద్దలు దిష్టి తీయడానికి ఈ ఉప్పు మరియు ఎండుమిరపకాయలను వాడేవారు. వీటిని తక్కువ అంచనా వేయకండి. వీటితో పరిహారం చేస్తే మీకు ఉన్న సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. మీ దశ మారిపోతుంది. మీరు వద్దన్నా డబ్బు వస్తూనే ఉంటుంది. మరి ప్రతి ఒక్కరూ కూడా రేపు సోమవారం రాత్రి ఈ పరిహారాన్ని చేసి శుభ ఫలితాలను పొంది ఆర్థిక పరంగా ఆరోగ్యపరంగా వృద్ధి చెంది కుటుంబంతో ఆనందంగా జీవించండి. రేపు సోమవారం రాత్రి పడుకునే ముందు ఐదు రూపాయల బిళ్ళతో ఇలా చేస్తే తెల్లవారేసరికి కష్టాలు కన్నీళ్లు అన్నీ పోతాయి. వద్దన్న డబ్బు వచ్చి పడుతుంది. రేపు సోమవారం రాత్రి ఐదు రూపాయలతో ఒక చిన్న పరిహారం చేస్తే మీకు లక్షలు కాదు కోట్లు వచ్చి పడతాయి. మన ఈ పరిహారం మొదలు పెట్టే ముందు కాళ్ళు చేతులు ముఖం కడుక్కొని పరిహారం మొదలు పెట్టాలి. ఈ పరిహారం చేయడానికి ముందు ఒక గాజు గ్లాసు తీసుకోండి. గాజు గ్లాసే తీసుకోవాలి. ఆ గాజు గ్లాసులో గల్లులుప్పును వేయాలి. సాల్ట్ కాకుండా గల్లులుప్పును మాత్రమే గ్లాసులో వేయాలి. గల్లులుప్పు వేసిన ఆ గ్లాసులో వాటర్ని కూడా పోయండి. శుభ్రంగా అస్సలు వాడని నీళ్లను ఆ గ్లాసులో పోయాలి. ఇక ఆ గ్లాసును పక్కకు పెట్టుకొని ఇప్పుడు మనం ఒక ఐదు రూపాయల కాయిన్ను తీసుకోండి. మచ్చలు లేకుండా ఉండే ఐదు రూపాయల కాయిన్ తీసుకొని మీ కుడి చేతిలో పట్టుకోవాలి. ఇక మీ కుడి చేతి బొటన వేలును మీ నుదిటిపై పెట్టి మీకు ఉన్న సమస్య గురించి, బాధల గురించి శివుడికి చెప్పుకోండి. ఆరోగ్య సమస్య, ఆర్థిక సమస్య, ఇలా ఏ సమస్య ఉన్నా శివుడికి చెప్పుకొని ఆ ఐదు రూపాయల కాయిన్ను ఆ గ్లాసులో వేసి మీరు పడుకునే మంచం క్రింద పెట్టుకోవాలి. ఇలా సోమవారం రాత్రి చేయాలి. ఒకవేళ మీరు నేలపై పడుకుంటే ఆ గ్లాసును మీ తల దగ్గర పెట్టి పడుకోవాలి. ఇలా సోమవారం రాత్రి పడుకునే ముందు ఐదు రూపాయలను ఉప్పు నీళ్లను పోసిన గ్లాసుల్లో వేయటం వల్ల మీకు ధన ఆకర్షణ శక్తి విపరీతంగా పెరుగుతుంది. తెల్లవారేసరికి మీకు ధనాన్ని ఎలా సంపాదించాలనే మంచి ఆలోచనలు కలుగుతాయి. ఇక ఈ గ్లాసును మళ్ళీ మరుసటి రోజున అంటే మంగళవారం రోజున కదపాలి. స్నానం చేయకముందే నిద్రలేచిన వెంటనే ఆ గ్లాసును ఇంటి బయటకు తీసుకువచ్చి అందులోని ఐదు రూపాయల కాయిన్ను శుభ్రంగా కడగాలి. ఇక ఆ ఉప్పు నీళ్లను ఎవరూ తొక్కని ప్రదేశంలో కానీ మొక్కల మొదట్లో కానీ పోయాలి. మీ ఇంటిలో పెంచుకునే మొక్కల్లో పోయకూడదు. పిచ్చి మొక్కలు ఉంటాయి కదా, అక్కడ పోసేయండి. ఇక ఆ ఐదు రూపాయల కాయిన్ని ఏం చేస్తారు అంటే మీరు శుభ్రంగా స్నానం చేసి మంచి బట్టలు ధరించి ఏదైనా గుడికి వెళ్ళి అక్కడ బిచ్చగాళ్లకు ఇవ్వండి. ఇలా మంగళవారం బిచ్చగాళ్లకు డబ్బును దానంగా ఇవ్వటం వల్ల మీకు లక్ష్మీ అనుగ్రహం కలుగుతుంది.
రేపు సోమవారం రాత్రి పడుకునే ముందు ఐదు రూపాయల బిళ్ళతో ఈ పరిహారం చేసిన వారికి వద్దన్న డబ్బు ప్రవాహంలా వచ్చి పడుతుంది. తెల్లవారేసరికి మీ జీవితంలో ఒక అద్భుతాన్ని చూస్తారు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా రేపు సోమవారం రాత్రి ఈ ఐదు రూపాయల పరిహారాన్ని చేసి శుభ ఫలితాలను పొందండి. మీ జీవితంలో ఉన్న కష్టాలను, బాధలను తొలగించుకొని ఆర్థిక పరంగా, ఆరోగ్యపరంగా వృద్ధి చెందండి. అమెజాన్లో బెస్ట్ డిస్కౌంట్స్ కోసం వీడియో డిస్క్రిప్షన్లో లింకు ఉంది, చూడండి. అలాగే మా telegram channel సబ్స్క్రైబ్ చేసుకోండి.